హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, మన వీడియోలో ఇక్కడ మనకి ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అయితే మనం అయితే వైరింగ్ ఎన్నిక రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం దీంట్లో వైరింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. టోటల్గా వైరింగ్ చేసి దీంట్లో మనకి స్విచ్ బోర్డ్స్ అయితే ఫిట్ చేసుకోవాలి. వైరింగ్ అనేది ఎలా చేయాలనేది మీకైతే దీంట్లో కొంచెం ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అంటే మనం వైర్ అనేది ఏ సైజు వాడతాము, మనం వైరింగ్ చేసేటప్పుడు అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇంతవరకు మా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ వైరింగ్ చేయడానికి ముందు అయితే ఇక్కడ మనకి స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, స్విచ్ బోర్డ్స్ అనేది మనం టోటల్గా అయితే ఈ విధంగా క్లీన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్స్ట్రా పైప్ ఉంటే ఎక్స్ట్రా పైప్ కట్ చేసుకోవాలి ఇట్లా. అలాగే ఇక్కడ మనకి పైన ఫ్యాన్ బాక్స్లు దాంట్లో కూడా మనం అయితే నీట్గా అయితే మామూలుగా లోపల సిమెంట్ ఏం లేకుండా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సైడ్లో మనకి జంక్షన్ బాక్స్లు ఉంటాయి, మనం అప్పుడు పెట్టిన అనేది జంక్షన్ బాక్స్ క్యాప్ అయితే ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. టోటల్గా మీరు చూడొచ్చు. ఇట్లా టోటల్గా మనం అయితే ఎక్కడెక్కడైతే బాక్స్ ఉన్నాయో బాక్స్లు అయితే అన్నీ ఓపెన్ చేసుకోవాలి. అట్లా మనకి డీపీ బాక్స్ ఇది మీరు చూడొచ్చు. మనం అయితే అన్నీ అయితే నీట్గా అయితే చేస్తున్నాము, మీరు చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే టోటల్ అయితే ఇంకా ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ బెడ్రూమ్, ఇది ఈ బెడ్రూమ్లో ఇంకైతే మనం అయితే క్లీన్ అయితే చేయలేదు. ఈ విధంగా అయితే ఉంటుంది ఫస్ట్ మనది. దీంట్లో సిమెంట్ అనేది, ఈ సిమెంట్ అనేది టోటల్గా అయితే మనం అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది, పైపు సిమెంట్ అనేది. అలాగే అక్కడ మనకి ఒక జంక్షన్ బాక్స్ కనిపిస్తుంది కదా, ఆ క్యాప్ అయితే కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి సెంటర్లో ఫ్యాన్ పాయింట్ అయితే మనమైతే లోపల క్లీన్ చేసుకోవాలి. అప్పుడైతే మనం అయితే వైర్ అనేది గుంజనికి వీలైతే అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ రూమ్లో ఇంకైతే మనం అయితే బాక్స్ అయితే ఓపెన్ చేయలేదు ఇంతవరకు. ఇక్కడ మనకి ఒక హాల్లో అయితే మనం అయితే బాక్స్ అయితే ఓపెన్ చేస్తారు. ఓకే, ఇప్పుడు దీనికోసం అయితే మనం వైరింగ్ అయితే తేయడం అయితే జరిగింది. మనకి ఇప్పుడు దీంట్లో మనకి మెయిన్స్ వైర్ అనేది 2.5 వైర్ అయితే వాడతాము. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ వాళ్ళకి మా కస్టమర్ వాళ్ళు అయితే వీళ్ళైతే వాళ్ళకి సుధాకర్ బ్రాండ్ అయితే తేవడం అయితే జరిగింది వైర్ అనేది. ఇది కూడా మనకి కొంచెం మంచిగా స్టాండర్డ్ అయితే ఉంటుంది వైర్ అనేది, మీరు చూడొచ్చు. అయితే మనకి 2.5 బ్లాక్ అలాగే రెడ్. మన ఎర్తింగ్ కోసం అయితే మన గ్రీన్ కలర్ 1 స్క్వేర్ అయితే వాడడం అయితే జరుగుతుంది. మరి బ్లాక్ రెడ్ అలాగే గ్రీన్ అనేది మూడు మనకి మెయిన్స్కి అయితే రన్ చేస్తాము. దీంట్లో ఇన్వర్టర్ పాయింట్ అయితే లేదు. ఒక ఇన్వర్టర్ పాయింట్ ఉంటే ఈ మూడు వైర్లతో పాటు మనం ఒక బ్లూ వైర్ అయితే లాక్కోవాల్సి ఉంటుంది. 1 స్క్వేర్ అయినా లాగవచ్చు, లేకపోతే 1.5 అయినా బ్లూ వైర్ లాగితే అది మనకి ఇన్వర్టర్ లాగా అయితే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడైతే ఈ మూడు వైర్లు అయితే లాగుతున్నాము, ఓన్లీ బ్లాక్ రెడ్ అలాగే గ్రీన్ అనేది. ఓకే, అలాగే ఇంకా పక్కన ఇది 1 స్క్వేర్ ఒకటి బ్లాక్ ఒకటి రెడ్ ఒకటి వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లు అనేది మనకు బ్లాక్ రెడ్ అనేది ఫ్యాన్ పాయింట్స్ అలాగే లైట్ పాయింట్స్కి అయితే ఈ వైర్ అయితే లాగడం అయితే జరుగుతుంది. 1 స్క్వేర్ అనేది ఇదైతే మనకి ప్యూర్ కాపర్ అన్నట్టు, ఇది అల్యూమినియం వైర్ అయితే కాదు. కాపర్ వైర్ లాగితేనే మనకు అనేది కరెంట్ సప్లై అనేది అయితే బాగా అయితే అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. మనం వైరింగ్ చేయాలంటే మెయిన్ కావాల్సింది అయితే ఈ స్ప్రింగ్ అనేది మనకు మెయిన్ ఐటమ్ మనం వైరింగ్ చేయడంలో. ఈ స్ప్రింగ్ అనేది లేకుంటే మనం వైరింగ్ చేయడం అయితే సాధ్యమైతే కాదు. మీరు చూడొచ్చు. మనకి స్ప్రింగ్ తీసుకున్నప్పుడు దీనికి ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇట్లా కొండ అయితే కనిపిస్తుంది కదా, ఈ విధంగా కుండ అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం స్టార్టింగ్ ఈ స్ప్రింగ్ అనేది కొన్నప్పుడు ఈ కుండ అయితే రాదు ఇక్కడ ముందు అనేది. ఇది మనం సపరేట్గా వాళ్ళని అడిగితే షాప్లో వాళ్ళు ఇది ఇస్తారు. ఈ కుండ పెడితేనే మనం అయితే స్ప్రింగ్ అనేది మనకు మంచిగా తెలుస్తుంది. మనం వంక బెండ్ ఉన్న దగ్గర అయితే ఇది ఉంటే మనకైతే స్ట్రైట్గా అయితే వెళ్తుంది. ఇది లేకుంటే కొంచెం కష్టం అవుతుంది వైర్లు గుంజడం అనేది. కంపల్సరీ స్ప్రింగ్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ స్ప్రింగ్తోనే ఇప్పుడు మనం వైరింగ్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వైరింగ్ అనేది స్టార్ట్ చేసాము. మన స్ప్రింగ్ ఉంది కదా, ఇప్పుడు ఆ స్ప్రింగ్ అనేది అక్కడ పైన పైప్ నుండి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మెయిన్ బాక్స్ నుంచి మనకు ఫస్ట్ అయితే ఇప్పుడు మన ఈ పక్కన ఉన్న బెడ్రూమ్లోకి అయితే మెయిన్ వైర్ అయితే గుంజడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, సర్క్యూట్ అన్నట్టు ఇది ఫేస్ న్యూట్రల్ ఎవ్రీథింగ్ అనేది ఒక సర్క్యూట్ అయితే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మెయిన్ బాక్స్ నుండి బెడ్రూమ్కి అయితే లాక్కోవాల్సి ఉంటుంది. ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పైప్ నుండి వేస్తే అక్కడ మనకి ఫస్ట్ అక్కడ పైన జంక్షన్ బాక్స్ ఉంటుంది, దానిలోకి అయితే స్ప్రింగ్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ వచ్చింది కదా, అక్కడ నుండి ఆ పక్కకి అయితే పైప్ అయితే ఉంటుంది. దాంట్లోకి వస్తే ఇక్కడ మనకి జంక్షన్ బాక్స్ ఉంటుంది. దీనిలోకి అయితే రావడం అయితే జరుగుతుంది స్ప్రింగ్ అనేది. ఇక్కడ ఉన్న ఈ బాక్స్లోకి అయితే ఇప్పుడు స్ప్రింగ్ అయితే వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా అయితే మన ఇక్కడైతే స్ప్రింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి పక్కన ఈ జంక్షన్ బాక్స్ ఉంటుంది, దాంట్లోకి అయితే వేసుకోవాల్సి ఉంటుంది మనం. అలాగే అక్కడ నుంచి ఇక్కడ ఈ ఫ్యాన్ బాక్స్కి అయితే వస్తుంది. ఫ్యాన్ బాక్స్ నుండి ఇక్కడ ఉన్న జంక్షన్ బాక్స్కి, అలాగే ఇక్కడ పక్కన జంక్షన్ బాక్స్లోకి అయితే వస్తుంది. ఓకే, దాని నుండి వెనకాల జంక్షన్ బాక్స్కి, అలాగే అక్కడ నుంచి ఇక్కడ కింద ఉన్న ఈ బోర్డులకు అయితే అక్కడ ఉన్న సర్క్యూట్ అయితే దీంట్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే, ఫస్ట్ ఇక్కడ మనకి స్ప్రింగ్ అనేది ఇక్కడ స్ప్రింగ్ డైరెక్షన్ ఉంది కదా, దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో ఈ వైర్లు అయితే ఉండాలి. ఈ విధంగా ఉన్న తర్వాత ఫస్ట్ టేప్ అనేది స్ప్రింగ్కి ఇట్లా ఈ విధంగా ఒక చుట్టం వేసిన తర్వాత వైర్లు కూడా దీన్ని పెట్టేసి మన ఈ విధంగా దీనికైతే టేప్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. టేప్ అనేది చివరి వరకు పైన వరకు ఈ విధంగా టేప్ అయితే వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు టేప్ మనం ఈ విధంగా వేసాం కదా, ఈ విధంగా వేస్తేనే మనకు కొంచెం గ్రిప్ అనేది ఎక్కువైతే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ వైర్ అయితే గుంజుతున్నాం చూడండి కింద నుంచి. ఫస్ట్ ఇక్కడ నుండి అయితే ఆ పైకి అయితే గుంజుతున్నాం కదా జంక్షన్ బాక్స్లోకి, ఇక్కడ మీరు చూడొచ్చు వైర్ బాక్స్. అలాగే ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఈ జంక్షన్ బాక్స్లో అయితే గుంజుకోవాల్సి ఉంటుంది వైర్లు అనేది. నువ్వు వదిలే, అక్కడ వదిలే. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఇక్కడికైతే వచ్చాయి కదా. అలాగే ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ పక్కన అయితే గుంజుకోవాలి. ఈ విధంగా అయితే టోటల్గా ఇక్కడ నుండి మనం అయితే ఇక్కడ ఫ్యాన్ బాక్స్లోకి, అలాగే జంక్షన్ బాక్స్ ఉన్నది ఇప్పుడు ఆ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు అక్కడ నుండి ఇక్కడ జంక్షన్ బాక్స్లోకి అయితే వచ్చింది. జంక్షన్ బాక్స్ నుండి ఇప్పుడు మనకి బోర్డులోకి అయితే స్ప్రింగ్ అయితే వేయడం అయితే జరుగుతుంది. ఓకే, స్ప్రింగ్ అయితే వచ్చింది, మీరు చూడొచ్చు. కింద లాగా కింద గుంజు. ఓకే, ఈ విధంగా అయితే మనం అయితే కిందకి అయితే లాక్కోవాల్సి ఉంటుంది.
ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫైనల్గా మనకైతే అక్కడ మెయిన్ బాక్స్ నుండి ఇప్పుడు లోపలికైతే ఒక సర్క్యూట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీనికి మనకి ఎక్కడ ఎలాంటి జాయింట్ అయితే ఉండదు. టోటల్గా అక్కడ నుంచి సీదా అయితే ఎక్కడ ఏం జాయింట్ లేకుండా డైరెక్ట్ మనకి దీంట్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వైర్ అనేది కొంచెం ఎక్కువ అయింది. ఎక్కువ ఉన్న వైర్ అనేది కొంచెం మనం రివర్స్ అయితే గుంజుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ రివర్స్ గుంజుకొని మనం అక్కడ డీబీ బాక్స్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది వైర్ అనేది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా ఉన్న వైర్ ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న వైర్ అయితే మొత్తం స్ట్రైట్గా అయితే లాక్కోవాల్సి ఉంటుంది టోటల్గా. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, మన వైర్ అనేది టోటల్గా అన్ని జంక్షన్ బాక్స్లో టైట్ అయితే చేసుకుంటూ రావాలి. అక్కడ మనకి వైర్ అయితే టైట్ అయిపోయింది చూడొచ్చు స్ట్రైట్గా, ఇక్కడ కూడా టైట్ అయిపోయింది. అలాగే పైన కూడా మనకైతే వైర్ టైట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ వైర్ ఉంది కదా, ఎక్స్ట్రా వైర్ అనేది ఇప్పుడు మనకి ఇక్కడ మెయిన్ బాక్స్ నుండి మనం అయితే కిందకైతే లాక్కోవాలి. కిందకైతే లాగితే మనం టైట్ అయితే అయిపోతుంది. ఓకే, ఈ విధంగా అయితే చూసిన తర్వాత ఇక్కడ మనకి వైర్ ఉంది కదా, ఈ వైర్ మనకి లోపల డీవీ బాక్స్లో లూపింగ్ చేసే వరకు ఉంచుకొని వైర్ అనేది కట్ చేసుకోవాలి. వైర్ అనేది కొంచెం ఎక్కువ లెంత్ అయితే కట్ చేసుకోవాలి, తక్కువ అయితే కట్ చేయొద్దు. తక్కువ అయితే కట్ చేస్తే మనం లోపల డీబీ బాక్స్ డ్రెస్సింగ్ చేసేటప్పుడు అయితే వైర్ అయితే తక్కువ అవుతుంది. అందుకే కొంచెం లెంత్ అయితే ఎక్కువ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ మీరు చూడండి అయితే వైర్ అయితే కట్ చేశాను. ఈ విధంగా ఇప్పుడు మనకైతే ఒక సర్క్యూట్ అయితే గుంజడం అయితే జరిగింది టోటల్గా. ఇప్పుడు దీంట్లో ఇలాంటి సర్క్యూట్లు అయితే మొత్తం 4 అయితే వస్తాయి. ఒకటి టీవీ అయితే మనకి సపరేట్ అయితే వస్తుంది ఒక సర్క్యూట్. అలాగే ఇక్కడ హాల్లో ఉన్న బోర్డుకి ఒక సర్క్యూట్ అయితే సపరేట్ వస్తుంది. అలాగే కిచెన్ సంబంధించింది ఒక సర్క్యూట్ సపరేట్ వస్తుంది. అలాగే ఇక్కడ బయట ఉంటుంది ఒక బోర్డు అనేది, దీని బయట వెనకాల సైడు దానికి సంబంధించింది ఒక సర్క్యూట్ అయితే వస్తుంది. మొత్తం టోటల్గా మనకి 4 సర్క్యూట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీంట్లో టోటల్గా మీకు వైరింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను టోటల్గా. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తారు కదా, టోటల్గా మనకు అన్ని బోర్డులకు సంబంధించిన మనకు సర్క్యూట్ వైర్లు, మెయిన్ సర్క్యూట్ వైర్లు అయితే మనకి ఈ డీపీ బాక్స్లోకి అయితే లాగడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు, మనకి టోటల్గా 5 సర్క్యూట్ వైర్ అయితే లాగాము. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి 5 ఉన్నాయి కదా టోటల్గా. మనం దేనికి దానికైతే సపరేట్ సపరేట్ అయితే లాగడం అయితే జరిగింది. ఎక్కడైతే లూపింగ్ అయితే లేదు, మనకి మధ్యలో కూడా ఎక్కడైతే జాయింట్లు అయితే ఉండవు. మెయిన్స్ లాగడం అయిపోయింది. ఇప్పుడు ఈ బెడ్రూమ్లో మనకి లైట్ పాయింట్స్ అయితే లాగుతున్నాము. లైట్ పాయింట్ అలాగే ఫ్యాన్లు అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఇక్కడ ఫ్యాన్ పాయింట్ వరకు స్ప్రింగ్ అయితే వచ్చింది. మనకు ఫ్యాన్ కోసం అయితే 1 స్క్వేర్ వైర్ లాగుతున్నాము. 1 స్క్వేర్ ఫేస్ న్యూట్రల్కి రెడ్ అలాగే బ్లాక్ అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ వైర్ అనేది మనకి ఇక్కడ వరకు అయితే వచ్చింది స్ప్రింగ్, ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, ఈ విధంగా అయితే బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ జంక్షన్ బాక్స్లో ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ నుంచి అయితే స్ప్రింగ్ వేస్తే ఇప్పుడు మనకి ఈ బాక్స్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. వచ్చింది గుంజు, కింది గుంజు, పైకి అయితే వచ్చింది. పైనుంచి ఇప్పుడు మనం బాక్స్లోకి అయితే గుంజుకోవాల్సి ఉంటుంది.
ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మనకి ఫ్యాన్ వైర్ అయితే వచ్చింది, అక్కడ నుండి ఇక్కడ వరకు అయితే వచ్చింది, మనకి మధ్యలో ఎలాంటి జాయింట్ లేకుండా. ఓకే, ఇక్కడ మనకు ఒక టేప్ అయితే వేస్తాను, ఎల్లో కలర్ టేపు అయితే మనకి గుర్తు కోసం ఇది. ఇప్పుడు మనకి దీంట్లో ఫ్యాన్కి వైర్ అయితే లాగాము, అలాగే లైట్కి కూడా మనం రెడ్ కలర్ వైర్ అయితే లాగుతాము. దాంట్లో మనం తెలుసుకోవడానికి ఇలాంటి టేప్ వేస్తే మనకు గుర్తు అయితే ఉంటుంది ఫ్యాన్ వైర్ అని. ఇక్కడ ఒక లైట్ పాయింట్కి, అలాగే ఇక్కడ ఒక లైట్ పాయింట్కి అయితే మనం వైర్ అయితే లాగాము. ఇటు సైడ్ ఒక ట్యూబ్ లైట్, అలాగే హోల్డర్ పాయింట్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదైతే మనకి మెయిన్స్ కట్ ఇది, అంటే ఇప్పుడు ఫేస్ న్యూట్రల్ ఎర్తింగ్ అనేది. ఇప్పుడు దీంట్లో 3 న్యూట్రల్, అలాగే 3 మనకి ఫేస్. ఇది మనం ఫేస్ న్యూట్రల్ అనేది దేని దానికైతే లాగాము, ఎక్కడైతే లూపింగ్ అయితే వేయలేదు. ఒకవేళ మీకు వైర్ అనేది తక్కువ ఉంటే మన లైట్ పాయింట్స్ దగ్గర న్యూట్రల్ వైర్ అయితే లూపింగ్ అయితే చేసుకోవచ్చు. 2 లైట్లకి ఒక న్యూట్రల్ అయితే వేయచ్చు. మనకి ఇప్పుడు వైర్ అనేది కొంచెం ఎక్కువనే ఉంది కాబట్టి దేని దానికైతే మనం న్యూట్రల్ అయితే లాగాము, ఫ్యాన్కి, లైట్లకి. అలాగే ఇక్కడ టేప్ వేసినైతే మనకి ఫ్యాన్ పాయింట్ గుర్తు అన్నట్టు ఈ విధంగా చేయొచ్చు. చాలా సింపుల్ వైరింగ్ ఇది. ఇప్పుడు ఈ రూమ్లో దీంట్లో మనకి ఏసీ పాయింట్లు కానీ అలాగే 2-వే పాయింట్లు కానీ అయితే ఏం లేవు. మనకి అటాచ్ బాత్రూమ్ కూడా ఏం లేదు. చాలా సింపుల్గా ఒకటే బోర్డు వచ్చింది, ఒక లైట్ పాయింట్, 2 లైట్ పాయింట్లు, ఒక ఫ్యాన్ పాయింట్, అంతే సింపుల్గా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా హాల్లో లైట్ పాయింట్స్ అయితే లాగాల్సి ఉంటుంది, అలాగే బాల్కనీలో లైట్ పాయింట్ లాగాలి, అలా బయట వాష్రూమ్ ఉంటుంది, దానికి కూడా లైట్ పాయింట్ లాగాలి. మొత్తం టోటల్గా అయిపోయిన దాకా మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, మన టోటల్గా అయితే లోపల వైరింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి బయట హోల్డర్స్ అయితే ఫిట్ చేయడం అయితే జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఇటు సైడ్ కూడా మనం బయట అయితే హోల్డర్ అయితే ఫిట్ చేస్తాము. ఓకే, టోటల్గా మనం వర్క్ అయితే కంప్లీట్ అయితే చేయడం అయితే జరిగింది, వైరింగ్ చేయడం అనేది. ఇప్పుడు మనకి దీంట్లో హోల్డర్లో అలాగే స్విచ్ బోర్డ్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా ఇప్పుడు మన వైరింగ్ ఎలా చేస్తాం అనేది. మన వైరింగ్ అనేది ఎలా చేస్తాం మీకు అయితే కంప్లీట్గా అయితే ఒక ఐడియా అయితే వచ్చిందని అనుకుంటున్నాను. అయితే మనకి ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది, బెడ్రూమ్ కిచెన్ హాల్ అనేది. అయితే మనకి ఇందిరమ్మ ఇల్లు అన్నట్టు ఇది, అందుకే దీంట్లో మనకి ఎక్కువ పాయింట్స్ అయితే లేవు. మనకి మెయిన్గా అయితే మనకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో అయితే ఈజీగా మనకి ఒక అంటే ఎట్లా వస్తుందంటే అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. దానికి సంబంధించి గీజర్ పాయింట్, ఎగ్జాస్ట్ ఫ్యాను, అలాగే 2-వే పాయింట్లు, ఏసీ పాయింట్లు, గీజర్ పాయింట్లు అన్నీ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మనకి ఇందిరమ్మ ఇల్లు కాబట్టి దీంట్లో అలాంటి ఏం పెట్టుకోలేదు. మెయిన్గా ఒక స్విచ్, ఒక రూమ్కి ఒక మెయిన్ కంట్రోల్ బోర్డు అంటే ఒక 12 మోడల్ బాక్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే ఒక లైట్ పాయింట్, ఒక ట్యూబ్ లైట్ పాయింట్, ఒక ఫ్యాన్ పాయింట్ ఇచ్చాము, అంతకంటే ఎక్కువైతే చేయలేము. ఓకే, ఒక టీవీ దగ్గర ఒక పాయింట్ ఇలా అంటే మామూలుగా అయితే ఏదైతే అవసరమో అదే ఇచ్చాము. ఇట్లా మన ఎక్స్ట్రా 2-వే పాయింట్లు అలాంటి అయితే ఏమైతే వేయలేదు. దీని ఇప్పుడు ఈ వీడియో గురించి మాకు వైరింగ్ అనేది ఎలా చేస్తామనేది కంప్లీట్ అయితే మీకు ఒక ఐడియా అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.